నేను ఎవరో మీకు తెలుసా తెలిసిన వాళ్ళు చెప్పండి నేను ఒక ఇజ్రాని కానీ మీరు పూర్తి పురుషులు పూర్తి స్త్రీలు మరి నేను అటు ఇటు కానీ ఒక ఇజ్రానే ధర్మం కోసం పనిచేస్తుంటే కనీసం మీరు పూర్తి పురుషులయ్యుండి స్త్రీలయ్యుండి ధర్మం కోసం నిలబడి ధర్మాన్ని కాపాడక్కర్లేదు ధర్మాన్ని ఆచరించండి ఎవరు వచ్చినా సరే మతం మారమంటే నేను హిందువుని ఇది హిందూ దేశం నన్ను మతం మారడానికి అని చెప్పాడు కానీ గట్టిగాని మీరు పోరాటం చేయక్కర్లేదు జై శ్రీరామ్ మీరు పోరాటం చేయక్కర్లేదు కనీసం ధర్మాన్ని ఆచరించండి పాటించండి పరాయి మతాన్ని గౌరవించమంటే పరాయి మతంలోకి వెళ్ళిపోయి ప్రార్థన చేసుకోవడం కాదు నేను ఒక ఇజరాగా మీకు చెప్పాను కానీ గతంలో నేను ఒక ఎక్స్ క్రిస్టియన్ ఎనిమిది సంవత్సరాలు చర్చికి వెళ్ళా కానీ అక్కడ ఏమీ లేదు నా ముక్కు పొడక నా పట్టీలు కూడా అమ్మేసి కానుకలు ఇవ్వడం కూడా జరిగింది మా అక్క పూజలు చేస్తుంటే సైతాన్ సైతాన్ అని చెప్పేసి పూజలు చేయనిచ్చేదాన్ని కాదు తర్వాత ఒక మహానుభావుడు నాకు ఒక పెద్ద ఆయన చెప్పాడు నువ్వు బైబిల్ పూర్తిగా చదివి హిందుత్వాన్ని ద్వేషించన్నారు సరే ఎందుకు అన్నారా అని చెప్పి సౌను దేవుడిదే కదా చదవాలి చదవాలని చెప్పి ఇంట్రెస్ట్తో కంఠస్థం పట్టేశా కనీసం ఒక పది మంచి మాటలు కూడా లేవు నాకు అవసరమా ఈ పరాయి దేశం మొత్తం నా దేశాన్ని నా ధర్మాన్ని దూషిస్తున్నానా బాబోయ్ నా అమ్మ నాన్నలు ఇచ్చిన సనాతన ధర్మాన్ని వదిలేస్తున్నానా అని భయం వేసి పక్కన పెట్టి నా ధర్మంలో స్వధర్మంలోకి వచ్చి హిందూ ధర్మం కోసం ఫైట్ చేస్తున్నా ఎందుకు సరే నాకెందుకు లేని మారిపోయి నేను మీలాగే ఉండొచ్చు కానీ మీలాగ ఎంతమంది మారిపోతారో మారిపోతారు మారనివ్వకూడదు ఈ దేశం హిందూ దేశం అని చెప్పి కంకణం కట్టుకుని నాకు ఎన్ని ఇబ్బందులు జరిగిన నన్ను ఎన్ని బెదిరింపులు వచ్చినా ఎంత పాస్టర్లు ఎంత మంది బెదిరించినా ఎంత మంది క్రిస్టియన్ బెదిరించినా తగ్గేదే లేదంటూ ధర్మం కోసం నిలబడ్డా జై శ్రీరామ్ జై శ్రీరామ్ ఈ నెలలో ఖచ్చితంగా మన గిరిజన ప్రాంతాలకి ఈ గొర్రెలు మందల మందల కింద వచ్చి మన అమాయకమైన గిరిజనుల్ని మన హిందూ బంధువుల్ని రొట్టె ముక్కలు చాక్లెట్లు బిస్కెట్ ప్యాకెట్లు రగ్గులు స్వెటర్లు ఇచ్చి వాళ్ళ సేవ అనే కార్యక్రమం దొంగ పేరు పెట్టుకుంటారు ముసుగు ముసుగులో వచ్చి మనల్ని మతం మారుస్తారు కంపల్సరీగా వాడి గొర్రెడు ఒక పాస్టర్ ఉంటాడు పెద్దోడాడు ఆడొచ్చి మన ధర్మాన్ని నాశనం చేయడానికి గొర్రెల తొట్టులో ఉన్న జనాలంతా నేర్చుకొస్తాడు ఆ గొర్రెల్ని మనం సింహంలోకి నిలబడాలి వాడిచ్చే బిస్కెట్లకి రగ్గులకి మనం కంకృత పడకూడదు నేను ఉన్న ఇప్పుడు మీకు చెప్తున్నా యాభై లక్షలు ఇస్తామని పాస్టర్ ఆఫర్ పెట్టారు వాడు యాభై లక్షలు అన్ని కొనుక్కోగలడు నా ధర్మాన్ని కొనుక్కోలేడు కదా అలాగే మీరు నేను హిందువుని నీకు కావతి నేనేస్తా మరి రాములు వారి ప్రసాదం పెడతా బొట్టెట్టుకొని చెప్పానండి దెబ్బకు దెబ్బేస్తారు కానీ నాకెందు నాకెందుకు లేని అనుకున్నారనుకో ఉన్నదల్ల ఒకటే దేశం మన భారతదేశం హిందూ దేశం పక్కన ఉన్న బంగ్లాదేశ్ లో పాకిస్తాన్ లో మన హిందువులకు చోట్లేదు కుక్కల చేత బ్రతికుండగా మర్మాంగలు తినిపిస్తున్నారు మగవాళ్ళని ఈడ్చుకెళ్లి కొట్టి కొట్టి చెట్టుకి వేలాడి తీసి బ్రతికుండగానే పెట్రోల్ కుస్తారా నా కొడుకు ముస్తాలు సమానం కూర్చుంటే మన పూజలు మన పండుగలు మన గుళ్ళు మన కులం మన మతం కాబట్టి చాలా జాగ్రత్తగా వినండి ఆచరించండి ధర్మం పట్ల పట్టుదలతో ఉండండి మనకు ఆరోగ్యం బాగోకపోయినా ఇంట్లో సమస్యలు వచ్చినా వాళ్ళు వస్తారు అదే చనువు తీసుకుంటారు వాళ్ళు నన్ను కూడా అలాగే మతం మార్చారు చెప్తున్న అనుభవంతో చెప్తున్నా ఎటువంటి ప్రార్థన చేయడానికి వచ్చిన పక్కన ఇంటి పక్కన ఉన్న వాళ్ళు క్రైస్తవులు వచ్చినా సరే మాకొద్దు మా దేవుడు గొప్ప నా రాముడు గొప్ప నా శివుడు గొప్ప నీ ప్రార్థన అక్కర్లేదు నీ ప్రార్థన మీ ఏసు పుట్టిన ఇజ్రాయల్ దేశంలోని ఏసు దేవుడు అంటే రెండు సంవత్సరాలు జైలు అక్కడ యూదులు ఒప్పుకోలేదు నేను ఎందుకు ఒప్పుకుంటాను నేను చెప్పండి అలాగే